అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ రోజున మిథున రాశి జాతకులకు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఈ రాశి జాతకులు ఈ రోజున గోచార రీత్యా ఈ వార్తనైతే వినబోతున్నారు. ఏమిటి ఆ వార్త? మిథున రాశి జాతకుల గోచార రీత్యా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ చేసేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం కూడా లేకుండా మనం ఈ వీడియోలకైతే వచ్చేద్దాము. మిథున రాశి జాతకులు వీరి గురించి చెప్పాలి అంటే రాశి చక్రములోనే పన్నెండు రాశుల్లోకెల్లా ఎంతో ఓర్పు సహనం ఉన్నవారు. అలాగే కోపం ఉండదా అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. ముక్కంటి కోపం వచ్చినట్టుగా వస్తుంది. ఎదుటి వారికి వీరికి ఈ సమయంలో భయపడి తీరాల్సిందే. వీరు ఎదుటి వారికి అస్సలు కూడా భయపడరు, వారి మాటలకు లొంగరు, కుయుక్తులకు పడరు. ఎందుకంటే చాలా తెలివితేటలు ఉంటారు. భగవంతుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎదుటివారి మాటలు నిజ నిజాల్లో గ్రహించి వేరిజి వేయగలిగే తత్వం ఈ రాశి జాతకులకు అమోఘంగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు ముఖ్యంగా ఈ రోజున పెద్ద శుభవార్తనైతే అందు వినబోతున్నారు. మీ యొక్క కుటుంబ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే గనక ఈ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక మంచి శుభవార్త, ఒక పెద్ద శుభవార్త ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకు చూసుకుంటే కెరియర్ పరంగా మీకు ఏదైనా అవకాశం రావడం, దాని గురించిన ఒక న్యూస్ మీ మీద వినడం, లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని చెప్పి లోన్ కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఉంటే లోన్ శాంక్షన్ అవ్వడం, లేదా కుటుంబ సభ్యులకు ఎవరికో ఒకరికి కూడా ఏదైనా మంచి ఆఫర్ రావడం కానీ కానీ ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించింది కావచ్చు, కుటుంబ జీవితానికి కూడా సంబంధించింది కావచ్చు. చాన్నాళ్ళుగా ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నారు. అలానే కష్టపడకుండా మీకు ఫ్రీగా వచ్చే దానికోసం ఎదురు చూడడం లేదండి. కష్టపడతారు. గొడ్డులాగా కష్టపడి రాజులాగా తిను అని పెద్దల మాటను తూచా తప్పకుండా పాటించే తత్వం ఈ రాశి జాతకుల జీవితంలో ఉంటుంది. అయితే ఈ రోజున ఇన్నాళ్ళకి ఈ యొక్క అదృష్టం మీ పంట పండిందని కూడా చెప్పొచ్చు. శని గ్రహం యొక్క అనుకూలత ఈ రోజున ఈ విధంగా మీ జీవితంలో ఇంతటి మార్పుకు మూల కారణంగా చెప్పుకోవచ్చు. ఆదాయ మార్గానికి సంబంధించినది కావచ్చు, రావలసిన ధనం చేతికి అందడం గురించి కావచ్చు, ఈ యొక్క వార్త మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలు దాటాక ఇలా జరగబోతుంది. ఇక మిగిలిన అంశాలు మనం చూసుకున్నట్లయితే ఈ రోజున గోచార రీత్యా మిధున రాశి జాతకులు ఎవరితోనైతే చాలా కాలంగా మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారు వారితో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకుంటున్నారు. వారితో ఉన్న జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నారు. మీ బంధం ఇంకాస్త ముందుకు వెళ్ళాల్సింది మూడో వ్యక్తి మాటల వలన లేదా పరిస్థితుల వలన అలా అగమ్య గోచరంగా స్థితి ఏర్పడింది. ఆ యొక్క బంధం ఏదైనా కావచ్చు, మీ మనసుకి నచ్చిన బంధం, వారితో మీ జీవితం ముడిపడి ఉంది అని చెప్పి మీరు చెప్పవచ్చు. మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారు. ఈ రాశి జాతకులు వారితో మాట్లాడాలని చెప్పి అని ఉన్న పరిస్థితులు అనుకూలించటం లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మాట్లాడని మాట్లాడకూడని పరిస్థితి ఏర్పడింది. మాట్లాడకూడని పరిస్థితి ఏర్పడింది. ఆ వ్యక్తితో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ ఇలా మాట్లాడలేకపోతున్నారు. పరిస్థితి అనుకూలించటం లేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని నేరుగా పలకరిస్తారు. మీతో చాలా సఖ్యతగా ఇప్పటిలాగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆత్మ సంతృప్తిని ఇస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు చాలా కాలం నుంచి కూడా ఎవరినైనా కలుసుకోవాలని కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చి ఎవరినైనా చిన్ననాటి మిత్రులను, ఒకప్పుడు మీకు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల వల్ల విడిపోయిన వ్యక్తులు కావచ్చు, చదువుకునే రోజుల్లో మీకు ప్రాణమిత్రులుగా ఉండవచ్చు. ఇలా ఎవరైనా సరే వారితో కలిసి మీరు చాలా రోజుల నుంచి కూడా హ్యాపీగా ప్రయాణం చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మీ కమ్యూనికేషన్ అనేది కట్ అయింది. అటువంటి వారితో కలుసుకోవడానికి మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తుంటే అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలిసే అవకాశం కనిపిస్తుంది. అనుకోకుండా వారి మీ ముందుకు కూడా రాబోతున్నారు. ఒక ఫోన్ కాల్ రూపంలో ఈరోజు ఒక కొత్త వ్యక్తితో కూడా పరిచయం కూడా కావచ్చు. అన్నోన్ నంబర్ కావచ్చు, లేదా అనుకోకుండా ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఈ యొక్క పరిచయం దీర్ఘకాలంగా మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. కొంతమందితో పరిచయం అనేది చాలా కొద్ది రోజుల్లోనే ముగిసిపోతుంది. కానీ కొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. మీ యొక్క లైఫ్లో ఈరోజు ఫోన్ కాల్ రీచ్ అవ్వ వచ్చే వ్యక్తితో మీకు పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది. దీర్ఘకాలం పాటు ఒక బంధంగా మారే అవకాశం దృఢంగా ఉంటుంది. అలాగే అపరిచిత వ్యక్తుల వలన ఈ రోజున మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు తోటి ప్రయాణికుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. రాత్రి సమయంలో ప్రయాణం చేసేవారు, ట్రైన్లలో ప్రయాణం చేసేవారు అపరిచిత వ్యక్తులు ఏదైనా తినడానికి ఆహారం ఇచ్చినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే నిత్యం కూడా పరమశివుణ్ణి మనసులో ధ్యానించుకోండి. కష్టం మీద దరికి చేరకుండా ఉంటుంది. మీకున్న ప్రమాదం నుంచి ఆ యొక్క పరమశివుడే మిమ్మల్ని కాపాడుతాడు.
ఈ రోజున అన్ని నిర్ణయాలు విజయం వైపు దూసుకు వస్తూ వెళ్ళబోతున్నాయి. ప్రతి నిర్ణయం మీకు బాగా ఉపయోగపడుతుంది. భాగస్వాములతో ఉన్న విభేదాలన్నీ పరిష్కరించుకుంటారు. వ్యాపార అభివృద్ధి పనులలో ఒక అడుగు ముందుకు వేయబోతున్నారు. నూతన వ్యాపారం మొదలు పెట్టాలని చెప్పేసి జీవిత భాగస్వామి వల్ల కలిసి వస్తుందని చెప్పవచ్చు. వారిచ్చే సలహా జీవితంలో అత్యుత్తమైన ఫలితాలను అందజేస్తుందని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు ఈ రోజున శివారాధన నిత్యము చేసుకోండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం కూడా పఠించండి. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.